అందరి సహకారంతో డీసీసీబీని రెట్టింపు లాభాల్లోకి తీసుకెళ్తానని చైర్మన్ కుంభం శ్రీనివాస్ రెడ్డి చెప్పారు. ఉద్యోగులు, పాలకవర్గం ఒక కుటుంబం మాదిరిగా కలిసి పనిచేయాలని అన్నారు.
నల్గొండ డీసీసీబీ చైర్మన్గా కుంభం శ్రీనివాస్ రెడ్డి బాధ్యతలు స్వీకరించి ఏడాది పూర్తయిన సందర్భంగా బ్యాంకు ఉద్యోగులు, సిబ్బంది ఆయనను ఘనంగా సన్మానించి జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి నల్గొండ జిల్లా డీసీసీబీ చైర్మన్గా ఏడాది పదవీకాలం పూర్తి చేసుకోవడం సంతోషంగా ఉందన్నారు. బ్యాంకు అధికారులు, సిబ్బంది సహకారంతో బ్యాంకును అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్తున్నామని చెప్పారు. అతి త్వరలోనే మూడు వేల కోట్ల టర్నోవర్ సాధించనున్నామని, ఈ ఏడాది ఏడు వందల యాభై రెండు పాయింట్ తొంభై నాలుగు కోట్ల డిపాజిట్లు సాధించామని, గత ఏడాదితో పోలిస్తే ఎనభై ఎనిమిది కోట్ల డిపాజిట్లు అధికంగా సాధించామని చెప్పారు. బ్యాంకు నలభై కోట్ల రూపాయల లాభంలో ఉండడం బ్యాంకు చరిత్రలో ఇదే తొలిసారని అన్నారు. తనకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందజేస్తున్న పాలక వర్గానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ డైరెక్టర్లు పాశం సంపత్ రెడ్డి, విరిగినేని అంజయ్య తదితరులు ఉన్నారు.
ఉద్యోగులందరి పక్షాన
నా చిన్న ఓకే.
ఎప్పుడు కోరికలు ఉంటాయి సార్, ఎల్లకాలం ఉంటూనే ఉంటాయి. మరోసారి ఇన్సెంటివ్ అనేది మీ ముందుకు వచ్చింది సార్. ఉన్న రోజుల ఇన్సెంటివ్ని
ఓకే పట్టుకో, ఓకే పట్టుకో ఓకే. ఓకే
గౌరవ కొండ సైదా గారు. నెక్స్ట్ ఏజెంట్.
ఓకేనా? ఓకే, ఒక్క నిమిషం సార్. సంపదన.
నల్గొండ జిల్లా డిసిసిబి చైర్మన్గా ఏడాది కాలం పూర్తి చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఏడాది కాలంలో మా పాలక మండలి సభ్యులు మరియు మా సీనియర్ ఆఫీసర్లు మరియు మా బ్యాంక్ సిబ్బంది యొక్క సహాయ సహకారాలు తీసుకొని మేము ముందుకు పోతా ఉన్నాము. మేము ఏదైతే టార్గెట్ రీచ్ అవ్వాలనుకున్నామో మూడు వేల కోట్లకు నియర్ బై మేము ఆల్రెడీ ఒక వన్ టూ మంత్స్లోనే మూడు వేల కోట్ల టర్న్ ఓవర్ కూడా రీచ్ కాబోతా ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ సంవత్సరం గత సంవత్సరంతో పోలిస్తే ఏడు వేల ఏడు వందల యాభై రెండు పాయింట్ తొంభై నాలుగు కోట్లు, అంటే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు ఏదైతే డిపాజిట్లు మేము అధికంగా తీసుకొచ్చి బ్యాంకును ముందుకు తీసుకుపోతా ఉన్నాం. అలాగే గతంతో కంపేర్ చేస్తే రెట్టింపుగా ఈరోజు నలభై కోట్ల పైచిలుకు లాభాల్లో ఈరోజు ఉమ్మడి నల్గొండ డిసిసిబి ఉండడం రికార్డు స్థాయిలో ఇదే మొదటిసారి. నిజంగా చాలా మా పాలక మండలి సభ్యులందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అన్ని సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మా పాలక మండలి సభ్యులకు నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.